అనుదిన ప్రార్థన. కీర్తనలు నూట నలభై మూడు. మా ప్రభువా, మా దేవా, గడిచిన కాలమందు మా పట్ల మీరు చేసిన మేలులను, ఆశ్చర్యక్రియలను, అద్భుత కార్యములను తలంచి నేటి ఉదయంన మీ తట్టు మా చేతులు చాపి మా మనస్సు కన్నులను ఎత్తి మిమ్ములను స్తుతించుటకు, మీ కృపావార్తను ధ్యానించుటకు మాకిచ్చిన ఈ శ్రేష్ఠమైన తరుణమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. తండ్రి, మా ప్రార్థన ఆలకించుము, మా విన్నపములను చెవియొగ్గుము. మీ విశ్వాస్యతను బట్టియు నీ నీతిని బట్టియు మాకు ఉత్తరమిమ్ము. మేము నడవలసిన మార్గము మాకు తెలియచేయుము. మీ చాటున చేరామయ్యా, మీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు మాకు నేర్పుము. దయగల మీ ఆత్మలో సమభూమి గల ప్రదేశమందు మమ్మును నడిపించుమని మీ ప్రియ కుమారుడైన యేసయ్య శ్రేష్ఠమైన నామంలో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.